దిగండి.
ఇదే నేను చెప్పిన చారిత్రాత్మకమైన రామాలయం. ఊరు సిరిపురం. రండి, ఆ చరిత్ర ఏదో తెలుస్తుంది.
ఏమ్మా జయలక్ష్మి, బాగున్నావా? పెళ్ళైన తర్వాత మళ్ళీ ఇదేనమ్మా చూడటం. అవును, మీ ఆయన రాలేదా?
అదిగో మీ పక్కనే ఉన్నారండి.
ఏమండి రాంబాబు గారు, బాగున్నారా? అమ్మాయికి ఏమైనా పిల్లా పాపని ప్రసాదించారా లేదా?
రేయ్, కొట్టానంటే నీ సొంత పేరు మీద సహస్రనామార్చన చదువుకుంటూ కూర్చుంటావు. వెదవ కోతలు నువ్వు.
నోరు మీరా, పెద్దంతరం చిన్నంతరం లేకుండా. ఆయన ఎవరనుకున్నావు? పండితుల వారు.
తప్పు వీరిది కాదండి. ఆ రోజు వీరిద్దరికి పెళ్లి జరిపించినప్పుడే చెప్పాను, ముహూర్తం లేకుండా పెళ్ళేమిటి అని. వింటేగా తొందరగా పెళ్ళైపోవాలి, లేకపోతే మా వాళ్ళు వచ్చేస్తారని చెప్పి తాళి కట్టేశారు. మీరేం కంగారు పడకండి, ఇంకా ఈ దోషం 15 రోజుల దాకా ఉంటుంది.
గుళ్ళో అబద్ధాలు ఆడతావా? నిన్ను గంట పెట్టి కొట్టావా?
ఆయన గంట పుచ్చుకోడు కానీ నిన్ను ఏం పుచ్చుకుంటావో కార్యకర్తలు చెప్తారు. పద. అమ్మాయి,
నిన్ను
పద.
అమ్మా జయ, ఈ చీర కట్టుకుని తొందరగా రెడీ అవ్వు, మళ్ళీ వర్జం వచ్చేస్తుంది.
ఈ హడావుడంతా ఎందుకత్తయ్యా? అసలు ఆయన మండిపడుతున్నారు.
వాడు పిచ్చుకున్నమ్మా, చిన్నప్పటి నుంచి అంతే. వాడి గురించి పట్టించుకోకు, నువ్వు తొందరగా రెడీ అవ్వు.
ఏమే, ఈ ప్లేట్ నాకు ఎదురు పెట్ట.
ఏమండి? పన్నీర్ బుడ్డికి అన్నం పెట్టారా?
పెట్టానే.
అబ్బా, మీకు ఆవేశం హడావుడి ఎక్కువ. అబ్బా ఏడి?
వస్తాడు, నాకెక్కడ పోతాడు, అడుగో వస్తున్నాడు. రారా.
ఇదిగో వాడిని తొందరగా రెడీ చేయండి.
తొందరగా రారా.
వస్తున్నా నాన్న. ఏమి నాన్న తెగడావిడి చేస్తున్నావు? ఏమిటిదంతా?
అవన్నీ స్వీట్స్ రా, నీకు ఇష్టమని మైసూరు పాకు జాంగ్రీ లడ్డు చేయించాను రా.
అలాగా? అయితే జాంగ్రీ నాన్న.
ఇక్కడ తినకూడదురా, ఇవి ఆ గదిలో పెట్టడానికి. మీరు ఆ గదిలోకి వెళ్ళి తలుపేసుకుని మొత్తం తినేయండి.
గదిలోనా? ఏ గదిలో నాన్న?
ఆ గదిలో రా.
ఆ గదంటే వంట గదా?
నీ తెలియదు, తర్వాత చెప్తాను.
అర్థమైందిలే, గదంటే పూజ గది.
ఏమిటయ్యా బుర్రలేని ప్రశ్నలు నువ్వును? ఇంకా సీట్ అర్థం కాలా?
సార్ మీరా?
ఏమిటయ్యా అలా కొత్తగా చూస్తావు?
భలేవా సార్, నాకేమన్నా రేచి అనుకున్నారా? అవును, ఏంటి సార్ ఈ మధ్య మా ఇంటికి తెగ వచ్చేస్తున్నారు?
అంతేనే అంతే. గుళ్ళోకి వెళ్దామా కొత్త దంపతులను చూడటానికి వెళ్దామంటే నా ఓటు కొత్త దంపతులకే. అవును, ఈ రోజు ప్రోగ్రామ్ గురించి నాతో ఒక మాట కూడా చెప్పలేదే.
ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ సార్? శివతాండవా?
ఆ టైపే. అవును, మీ నాన్నగారు ఎక్కడ? ముహూర్తం ఎన్ని గంటలకి?
ఇక్కడే ఉన్నాను సార్. ముహూర్తం 9:20కి, ఇంకా 2 నిమిషాలు టైం ఉంది. నువ్వు తొందరగా రెడీ అవరా.
ఇంకా రెడీ అవడం ఏంటండి? 25 సంవత్సరానికి రెడీగా ఉంటాను. రమ్మనండి, దంపతులు ఇద్దరు లోపల దోసేయండి.
సావిత్రి, అమ్మాయిని తీసుకురా.
ఇదిగో తీసుకొచ్చేసానండి. పదమ్మా, టైం అయిందా? లోపలికి పంపించేద్దాం.
పంపండి.
అమ్మా, ఏమిటి ఇవాళ ప్రోగ్రామ్ పెట్టావు బుద్ధి లేకుండా?
ఒరే బాబుగా, నేను అనుకున్న దాన్ని కొట్టావు. నీకు రేజెక్కడని మీ బాస్ కనిపెడతాడా?
ఏమిటయ్యా రాంబాబు, మగాడు వైపు సిగ్గుపడతావు? లోపల తీసుకోమా.
అమ్మాయిని గదిలో పంపించు.
పదవయ్యా.
నాన్న, ఇది చాలా అన్యాయం నాన్న.
నానా నా
అబ్బా ఏమండి, ఇలా దగ్గరుండి కొత్త దంపతుల్ని గదిలో పంపించడం ఇది 93వసారి. God bless you.
తప్పకా. అబ్బా అమ్మా, సార్, మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా?
ఏంటయ్యా పిలిచావా?
పిలిస్తే పలికే దైవంలాగా గుమ్మంలోనే కూర్చుని ఉంటారా?
ఏం కావాలయ్యా నీకు?
లుంగీ సార్, లుంగీ కనిపించట్లేదు.
లుంగీ కనిపించట్లేదా? నేను వస్తున్నాను ఉండరా.
మీరుండండి సార్. ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ, చీ చీ చీ. మీరండి సార్.
ఇదిగోండి లుంగి.
ఏమిటిది? నేను చస్తే నమ్మను. అది డెఫినెట్ గా నీ చీర అయి ఉంటుంది. నా లుంగీ నేను వెతుక్కోలేను అనుకుంటున్నావా? నేనేమన్నా పుట్టు గుడ్డి అనుకున్నావా? నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు, నేనే వెతుక్కోగలను. ఇది నా లుంగి. <laughs> బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా? చస్తే జరగదు. మంచం, గోడ. ఆ <laughs>
ఏమిటా రాంబాబు, ఇది తప్పు కాదు.
సార్ మీరా సార్? లోపలికి ఎప్పుడు వచ్చారు సార్? ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్, ఇక్కడే ఉండండి sir, please sir, please sir. ఏంటి సార్ ఇలా అయిపోతున్నారు సార్? మీరు మీరేనా సార్? మీరెవరో నాకు తెలియదు సార్. సార్ మీసనే సార్. సార్ అమ్మో, ఆడదాని బాడీలో ఇంత పవరుందని ఇప్పుడే తెలిసింది. ఇలా అయితే లొంగిపోవడం ఖాయం. అమ్మా నాన్న ఇంట్లో లేరు, ఇదొక్కతే ఉంది. దీన్ని బయటకు పంపేయటానికి ఇదొక్కటే మార్గం.
ఏమిటి జనం?
అమ్మో, ఇంతమంది జనం ఉన్నారు, ఏం జరిగిందో? తొందరగా పదండి. ఏమైందో?
ఇదిగో బాబు, ఏం జరిగిందయ్యా?
ఇంకా పూర్తి కాలా, వెనక్కి వెళ్ళండి, ఇక్కడంతా హౌస్ఫుల్.
ఇగో తప్పండి తప్పండి.
తప్పుకో.
వెళ్ళడే వెళ్ళండి, ఏంటే చూస్తారు?
రాంబాబు, ఏమిట్రా ఇది?
ఒరేయ్, ఏమిట్రా ఈ పనులు? పట్టపగలు అందరూ చూస్తుండగా తలుపులు తీసి మరీ సిగ్గు లేకుండా. చిచ్చి చిచ్చి.
అది కాదు నాన్న, చీరకి నిప్పంటుకుంటేను కాపాడదాం కదా అని.
నార్మల్ వెదవ అబద్ధాలు నువ్వు.
వాడికి తెలియకపోతే నువ్వన్నా చెప్పొద్దమ్మా, ఎంత అవమానం మనకి.
చెప్పానత్తయ్య, కానీ నాకు ఇలాగే బాగుంటుంది అన్నారు.
అయ్యో అన్నాడా? పచ్చడి పడ్డట్టి నెత్తి పగలు కొడితే సరి, పైకి ఏమీ తెలియనట్టు వ్యధ నాటకాలను, లోపల మాత్రం ఇలాంటి వ్యధ టేస్తున్నాను. ఒరేయ్, నీ ప్రతాపం ఏమిటో బెడ్రూమ్ లో చూపించవచ్చు కదరా.
నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదండి. ఇదిగో ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను. అసలు నాకు మనశ్శాంతి లేదు. అమ్మో!
ఒరేయ్, మనశ్శాంతి ఎలా ఉంటుందిరా? ఉండదు. లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలను ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది.
అమ్మా అమ్మా అమ్మా, నేను గుండీలు కుట్టమన్న చొక్కా ఏది?
ఏమిట్రా? కాస్త కంగారు తగ్గించి కళ్ళు పెట్టుకు చూస్తే కనపడుతుంది. రా. ఇదిగో ఇక్కడే ఉందిరా చొక్కా. గుండీలు కుట్టి ఉతికి ఇస్త్రీ కూడా చేసిందిరా జయ.
ఏమిటి, నా షర్టు అది ఉతికి ఇస్త్రీ చేసిందా? ఎవడిచ్చాడు దానికి ఆ హక్కు? ఇలా చాకరీ చేసి నాకు దగ్గరైపోదాం అని ప్లానా? ఈ చొక్కా నేను చచ్చినా వేసుకోను, ఇంకో చొక్కా ఇవ్వు.
ఒరేయ్, నీకింత మొండితనం పట్టుదల పనికిరాదు. నాకేం తెలుసు, మిగతా బట్టలని లాండ్రీకి పడేశాను.
ఓహో, అంటే వేరే చొక్కాలే లేవు, చచ్చినట్టు ఈ చొక్కానే వేసుకుంటానని ప్లాన్ అన్నమాట. చూడు, ఆఫీస్కి నేను చొక్కా లేకుండానైనా వెళ్తాను కానీ ఈ చొక్కా మాత్రం చచ్చినా వేసుకెళ్ళను.
ఒరే ఒరే, నా మాట విను, నా బంగారు తండ్రివి కాదు, ఈ పూటకి చొక్కా వేసుకెళ్ళు.
కుదరదంటే కుదరదే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంతే.
సావిత్రి, ఏమే వాడు చొక్కా లేకుండా చేతిలో ఫైల్ పుచ్చుకెళ్తున్నాడు. రేయి చీకటితో పాటు వాడికి మతి మరుపు కూడా వచ్చిందా?
లేదు మావయ్య, ఆ షర్టు నేను ఉతికి ఆరేశానట, అంచేత దాన్ని ముట్టుకోరట.
ఆహా, అంత నిష్ఠాగరిష్ఠుడయ్యాడా వీడు? పట్టపగలు పబ్లిక్ గా అంతమంది చూస్తుంటే అమ్మాయిని వాటేసుకుని దొర్లితే తప్పులేదు కానీ ఈ అమ్మాయి ఉతికిన చొక్కా తొడుక్కుంటే తప్పు వచ్చిందా వీడికి? ఏమే, సాయంకాలం బజారు వెళ్ళి 25 నిమ్మకాయలు తీసుకొచ్చి ఈ వెధవ తలక బద్దం చేయొచ్చు. అప్పుడు కానీ తలక పట్టిన తిక్కంత అవుతాను.
సార్,
ఏంటే రాంబాబు చొక్కా లేకుండా వెళ్తున్నావు? షర్ట్ మర్చిపోయావా?
అదే అదే లేదు సార్, ఇవాళ యోగి వేమన బర్త్డే, అందుకని షర్ట్ సాక్రిఫైస్ చేశా. అవును, మీరేంటి ఇలా ప్యాంటు లేకుండా చండాలంగా?
నాది వేరే కథలే. మా ఆవిడని ఒకరోజు చెడామడా తిట్టా, అది ఏడుస్తూ కూర్చుంది.
ఓహో,
ఒసే కాముడు, నువ్వంటే నాకు పంచ ప్రాణాలే అన్నాను. ఏమండి, నిజంగా నా మీద మీకు ప్రేమ ఉంటే మీరు ప్యాంటు లేకుండా ఆఫీస్కి వెళ్ళండి అంది. అది ఏంటే ఏంటి స్టార్ టీవీ చూసినట్టు చూస్తున్నారు? వెళ్ళండి వెళ్ళండి. చూడు రాంబాబు, నీకు షర్ట్ కావాలి, నాకు ప్యాంటు కావాలి. కాబట్టి ఓ పని చేద్దాం, నీ ప్యాంటు నాకు ఇస్తే దగ్గరలో ఉన్న లాండ్రీకి వెళ్ళి నా బట్టలు తీసుకొచ్చేస్తాను, నా షర్ట్ కూడా నీకు ఇచ్చేస్తాను.
ఆ ఐడియా ఏదో బ్రహ్మాండంగానే ఉంది, కానీ ఉన్న ఒక్క ప్యాంటు మీకు ఇచ్చేసి నేను అంతసేపు నిలబడ్డం.
అది పాయింటే. అమ్మయ్యా,
మీ సైజు నా సైజు వేరు కదా.
కరెక్టే. వస్తాను.
ఇదిగో గురునాథం గారు, మీరు చెప్పినట్టుగా 2 నిమిషాల్లో వచ్చేయాలి.
అలాగే, ఓకే.
మిమ్మల్ని నమ్ముకున్నా నా శీలం.
ఎంసెట్ కుంభకోణంలో అరెస్టులు, ప్రతివాడికి కూడు గుడ్డ కల్పిస్తామని మంత్రి గారి హామీ. ఏమయ్యా, నా పేపర్ చదివిస్తానని చెప్పి కొట్టేస్తావా? నా పేపర్ నాకు ఇస్తావా లాక్కోమంటావా?
ఎక్కడో చూసిన మొహంలా ఉందే.
సత్యం, వీడు ఇప్పుడు ఎదురవ్వాలా?
సుమా రాంబాబులో ఉన్నాడే, కజిన్ బ్రదర్స్ ఏమో. పాపం బట్టలకు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నట్టుంది.
ఎగ్జిబిషన్ చాలు గాని బట్టలు తీసుకొచ్చాను, వేసుకుని ఆటో ఎక్కండి.
త్వరగా ఎక్కండి సార్, పోలీసులు చూస్తే న్యూసెన్స్ కేసు కింద అరెస్ట్ చేస్తారు.
Very simple. ఆ అమ్మాయికి ఆల్రెడీ ఎవరితోనో అక్రమ సంబంధం ఉందని తెలిసిందనుకో, మీ అమ్మా నాన్న దాన్ని తన్ని తరిమేస్తారు.
ఆక్రమ సంబంధమే ఎవరితో ఎలా?
ఏముందయ్యా, నువ్వే మారు పేరుతో అమ్మాయికి ప్రేమ లేఖ రాసి పోస్ట్ పడే, అంతే.
ఇప్పుడే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వెంటనే ఆ పని చేస్తా.
Go ahead.
Thank you very much sir. ఆహా, వచ్చేస్తున్నాడు. ఇవాళ టైం బాగున్నట్టుంది, అనుకున్నాయి అనుకున్నట్టుగా అయిపోతున్నాయి. ఈ దెబ్బతో దీని పని అవుట్. వాడొచ్చే టైంకి ఇది కూడా రావాలా? దీన్ని చూసా అంటే వాడు అట్నుంచి అటే పారిపోతాడు, మన కొంప మునిగిపోద్ది. ఎలా? ఐడియా.
పోస్ట్.
వచ్చేస్తున్నాడు.
Good morning.
Good morning. ఉత్తరం ఇవ్వకుండా వెళ్ళిపోతావేంటయా? అందులో నాకు ఉత్తరం ఉండాలి, ఇంట్లో ఇచ్చి వెళ్ళు.
ఉత్తరాలు లేవు. ఆ మూటేంటి?
గుమ్మడికాయ. అందులో మాకు లెటర్ ఉండాలి, తిన్నగా చూసావు.
లేవు గాని గుమ్మడికాయ ఏంటి అలా కొట్టుకుంటుంది?
కొట్టుకునే గుమ్మడికాయ. అవును, లెటర్ లేదా? నేను వేసిన పోస్ట్ డబ్బా ఒరిజినలా, లేకపోతే ఎవడన్నా సినిమా వాడు పెట్టిన పోస్ట్ డబ్బానా?
అవును, సన్నగా కూతలు వినిపిస్తున్నాయి, అది నిజంగా గుమ్మడికాయనా?
కాదు, చూసావా? అవును, మరి ఆ ఉత్తరం ఏమైనట్టు?